అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, బహుళపక్షము, నవమి రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు ఉండి తదుపరి దశమి ప్రారంభమవుతున్నది. చిత్తా నక్షత్రం రాత్రి ఏడు గంటల నలభై ఒక్క నిమిషం వరకు ఉండి తదుపరి స్వాతి నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషం నుంచి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు, వర్జము రాత్రి ఒంటి గంట నలభై నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, అమృత ఘడియలు పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు వ్యాప్తిగా ఉంది. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.